అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యంలో నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఆమేన్. ఎవరైతే యేసుక్రీస్తుని తమ సొంత రక్షకునిగా భావించి తమ పాపముల విషయమై పశ్చాత్తాపపడి మారుమనసు పొంది బాప్తిస్మం తీసుకుంటారో అప్పుడు వారి పాత జీవితము సమాధి చేయబడి క్రొత్తగా క్రీస్తుని ధరించుకున్న వారుగా క్రీస్తుని ధరించుకొని నూతన సృష్టిగా లేపబడతారు. అప్పుడు క్రీస్తు వారితో ఉంటాడు, వారిలో ఉంటాడు. క్రీస్తు వారితో వారిలో ఉంటే వారి జీవితం ఎలా ఉంటుందంటే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు. మొట్టమొదటిగా దేవుడే వారితో ఉంటే, వారిలో ఉంటే దేవుడు వారితో నివాసం చేస్తాడు. రెండవది, దేవుడు వారికి తోడై ఉంటాడు. మూడవది, వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును దేవుడు తుడిచివేస్తాడు. నాలుగవది, మరణం ఇక ఉండదు, అంటే జీవం లేని స్థితి వారి జీవితంలో ఉండదు. ఐదవది, దుఃఖము అయినా ఏడుపైనా వేదనైనా ఇక వారి జీవితంలో ఉండదు. ఎందుకంటే సమస్తమును నూతనమైనవిగా చేయగలిగే దేవుడు వారితో ఉన్నాడు, వారిలో ఉన్నాడు, వారితో నివాసం ఉంటున్నాడు గనుక వారి జీవితము ఆనందంగా ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు వాళ్ళకు ఒక క్రొత్త దినంగానే ఉంటుంది. దేవుడు ఎవరితో అయితే ఉంటాడో వాళ్ళకి ప్రతి దినము ఒక క్రొత్త దినంగా అనిపిస్తుంది. ప్రతిరోజు ఒక నూతనమైన అనుభవాలు, ఒక నూతనమైన ఆధ్యాత్మిక అనుభవాలు, నూతనమైన సంతోషము అనేది వారి జీవితంలో ఉంటుంది. ఇలాంటి ఆనందకరమైన అనుభవాలు మీకు కూడా కావాలంటే యేసుక్రీస్తు ప్రభువుని మీ హృదయములలో స్వీకరించండి. ఇలాంటి ఆనందకరమైన జీవితాన్ని పొందండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Thank you for watching.